Pushpa नाम छोटा है, लेकिन साउंड बहुत बड़ा।
ప్రజెంట్ యావత్ సినిమా ఇండస్ట్రీని షేక్ చేస్తున్న సినిమా pushpa two. Sukumar డైరెక్షన్లో వచ్చి pushpa సినిమా ఎంత సంచలనం సాధించిందో తెలిసిందే. రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయిన Pushpa part one cinema pan India మూవీగా release అయింది. రిలీజ్ అయిన అన్ని భాషల్లోనూ ఈ సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. pushpa సినిమాలో రష్మిక మందన హీరోయిన్గా నటించారు. అలాగే ఈ మూవీలో మలయాళం హీరో ఫహద్ ఫాజిల్ విలన్గా కనిపించారు. ఇక సునీల్, అనసూయ లాంటి వాళ్ళు కీలక పాత్రలో పోషించారు. ఇక ఇప్పుడు pushpa two movie box office ను షేక్ చేస్తుంది. Allu Arjun Pushpa two December fifth థియేటర్లలో రిలీజ్ అయింది. కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, నార్త్ ఇండియాలోనూ ఎక్కువగా కలెక్ట్ చేసిన సినిమాగా సెన్సేషన్ క్రియేట్ చేసింది. అంతేకాకుండా నేపాల్లో కూడా ఈ సినిమా భారీ వసూళ్లను రాబట్టింది. pushpa two నేపాల్లో అత్యధిక వసూళ్లు సాధించిన ఫారెన్ కంట్రీ సినిమాగా నిలిచింది. నేపాల్లో ఇప్పటి వరకు ప్రపంచంలో ఏ సినిమా కూడా రాబట్టని వసూళ్లను సొంతం చేసుకుంది. దీంతో నేపాల్లో అత్యధిక వసూళ్లు రాబట్టిన విదేశీ సినిమాగా pushpa two నిలవడం మరో సెన్సేషన్. ఈ సినిమా ప్రపంచ వ్యాప్తంగా ఒక చరిత్రను క్రియేట్ చేసింది. Pushpa two the rule నాలుగవ వారంలోకి ఎంటర్ అయినా కూడా బాక్సాఫీస్ను ఇంకా షేక్ చేస్తూనే ఉంది. కేవలం ఇరవై మూడు రోజుల్లోనే pushpa పదకొండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల రూపాయలను వసూలు చేసింది. పుష్పకి పోటీగా బేబీ జాన్, మార్కో, బరోస్, మ్యాక్స్ సినిమాలు రిలీజ్ అయినా కూడా బాక్సాఫీస్ దగ్గర నుంచి మాత్రం ఈ సినిమా నుంచి విపరీతమైన వసూళ్లు కలెక్ట్ చేస్తోంది. pushpa two ఈ శుక్రవారం నాటికి ఎనిమిది పాయింట్ రెండు ఐదు కోట్లు రాబట్టింది. దీని మొత్తం ఇండియాలో పదకొండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల రూపాయలని సొంతం చేసుకుంది. pushpa two ఫస్ట్ వీక్లో ఏడు వందల ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది కోట్లు, రెండో వారంలో రెండు వందల అరవై నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు, థర్డ్ వీక్లో నూట ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. తాజాగా pushpa two సినిమా పదిహేడు వందల పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసి అత్యంత వేగంగా పదిహేడు వందల కోట్ల రూపాయల మార్క్ని దాటిన ఇండియన్ మూవీగా నిలిచింది. బాహుబలి టూ మాత్రమే ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా పదిహేడు వందల ఎనభై ఎనిమిది కోట్లను రాబట్టింది. ఇక దంగల్ రెండు వేల కోట్ల మార్కును దాటింది. ఇక ఇప్పుడు pushpa two ఊపు చూస్తుంటే ఈ రికార్డ్ అన్నిటినీ కూడా బ్రేక్ చేసేలా ఉంది. సో చూడాలి ఈ సినిమా ఎలాంటి సెన్సేషన్ని క్రియేట్ చేస్తుందో.
Pushpa नाम छोटा है, लेकिन साउंड बहुत बड़ा।